ఉంది ప్రజలకు. బిఫోర్ that Ravikumar గారు, రవికుమార్ గారు
గుడ్ ఈవినింగ్ శ్రీకాంత్, చెప్పండి.
సరే, యా, మీరు ఎన్నికల తర్వాత, పార్లమెంట్ ఎన్నికల తర్వాత వేరే ఉంటాయి పరిస్థితులు, ఏమైనా జరగవచ్చు అని మాట్లాడుతున్నారు. బట్ పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే కాంగ్రెస్ పార్టీ మొత్తం సర్దేస్తుంది స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో టీఆర్ఎస్ చేసిందే ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఇక విలువల గురించి రాజకీయాల్లో మనం ప్రస్తుతానికి మాట్లాడుకోకపోవడం ఉత్తమం. ఏం చెప్తారు?
ముందుగా మీకు అందరికీ నమస్కారం. ఇప్పుడు చర్చ బాగా జరుగుతూ ఉంది. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధి కావచ్చు, తన యొక్క ఆవేదనను, వేదనను స్పష్టంగా ఈ చర్చలో వ్యక్తపరుస్తున్నారు. సంతోషం. ఎందుకు అంటే సరే, అది కేసీఆర్ చేసిండా, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తుండా, ఎవరు చేసినా కూడా ఇది ముఖ్యంగా కేసీఆర్ చేసింది అయితే ఇదైతే స్వయం కృతాపరాధమే. ఖచ్చితంగా ఇది తను కర్మఫలమే అనాల, వేరే ఏం లేదు, తను చేసిన పనే. ఇప్పుడు కేసీఆర్ గారు బరి తెగించి అప్పుడు రాజకీయ పునరేకీకరణ అని ఒక పేరు పెట్టేసి ఓట్ ఆపరేషన్లు కూడా చేసినట్టున్నారు. ఇప్పుడు అర్థమవుతుంది ఈ ఫ్యాన్ ఫోన్ ట్యాపింగ్ అన్ని చూస్తే కోవర్ట్ ఆపరేషన్లు చేసి కంప్లీట్ గా ఒక జాతీయ పార్టీ యొక్క లెజిస్లేటివ్ పార్టీనే తన పార్టీలో విలీనం చేసుకొని బరి తెగించి మంత్రి పదవులు ఇచ్చిన ఇచ్చినటువంటి సంప్రదాయాన్ని స్టార్ట్ చేసింది ఎవరండి? అంతకుముందు ఎప్పుడు అట్లా లేదు. అంతకుముందు ఎప్పుడు కూడా అంత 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 విచ్చలవిడిగా ఎప్పుడు జరగలేదు. ఇక దానికి ఒక పేరు, అందమైన పేరు ఒకటి పెట్టిండు, రాజకీయ పునరేకీకరణ అని పెట్టిండు. అయితే అప్పట్లో ఆయనకు కేసీఆర్ ని రెండు వేల పద్నాలుగు కూడా నమ్మలే, పద్నాలుగులో పూర్తిగా నమ్మలే, కేవలం అరవై నాలుగు సీట్లే ఇచ్చింది. ఆ రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని ఎక్కువ సీట్లు ఇచ్చారు. అది కూడా ఎందుకంటే ఈ రాజకీయ పునరేకీకరణ ద్వారా జరిగినటువంటి ఈ యొక్క నాయకుల యొక్క మార్పిడి అనొచ్చు, లేకపోతే నాయకులను చేర్చుకోవడం అనొచ్చు. అంతేగాని ఆ కేసీఆర్ కాబట్టి బలం ఏం లేకుండా. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పని కూడా మీరు చూడండి. రేవంత్ రెడ్డి గారి పైన కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పైన కావచ్చు, పూర్తిగా నమ్మకం ఏం లేదు ప్రజలకి. రేవంత్ రెడ్డి గారికి కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చింది అరవై మూడు సీట్లే. ఇప్పుడు కూడా ఆయన ఆయన అదే విద్యను ప్రదర్శిస్తున్నారు. కేసీఆర్ చేసినటువంటి పనినే ఈయన ప్రదర్శిస్తున్నారు అంతే. అంటే అర్థమేమవుతున్నారు,
అంటే ఇది ఇది బీజేపీ భయమేనా?
నేను అదే అంటున్నాను. ఇప్పుడు మొత్తానికి ప్రజలందరూ కూడా ఇప్పుడు తెలంగాణ కొత్త రాష్ట్రం ఏర్పడింది, పది సంవత్సరాల్లో రాజకీయాల్ని ఎంత పీక్ స్టేజ్ లో చూడాలనో అంత పీక్ స్టేజ్ లో చూసేస్తున్నారు. ఇప్పుడు విరక్తి వచ్చేస్తుంది. ఈ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇటువంటి పార్టీలే గత చరిత్ర కూడా వెలికి తీస్తారు. ప్రజలకు అన్ని ప్రజలకు అన్ని అన్ని అర్థమవుతాయి, చాలా నిశ్చితంగా గమనిస్తుంటారు. ఇప్పుడు ఒక ఒక వర్డ్ కూడా వాడారు, కేసీఆర్ కి బీఆర్ఎస్ పార్టీకి ఇదే ఇదే విధంగా ఈ విధంగా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి బాధపడుతున్నటువంటి సందర్భాలు చాలా మంది నోట్లలో వింటున్నాయి. ప్రజలు ఎవ్వరు బాధపడట్లేదు, ప్రజలు ఎవరు ఆలోచించట్లేదు కూడా దీని గురించి, ప్రజలు ఎవరు ఆలోచించట్లేదు. ఇది అదొక సహజ ప్రక్రియ లాగానే అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ పార్టీ గెలిచినప్పుడు వీళ్ళు తీసుకున్నారు, ఈ పార్టీ గెలిచినప్పుడు వాళ్ళని తీసుకుంటున్నారు. మొత్తానికి అధికారం మాత్రం ఆ కొంతమంది చేతిలోనే ఉంటుంది. నాలాంటి వాడికి, రామ్మూర్తి లాంటి వాడికి, లింగం యాదవ్ లాంటి వాడికి ఏం దొరకదు. మళ్ళీ అదే బొచ్చు అడుక్కోవడానికి తప్ప, పోయి మళ్ళీ పెద్ద మా పార్టీ నాయకుల దగ్గర పోవాలి అడుక్కోవాలి అది తప్ప ఏముండదు. నేను వాస్తవం మాట్లాడుతున్నా, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు.
ఇదే జరుగుతుంది.
మీరు మీరు భుజాల మోస్తూ ఉంటారు, వాళ్ళు పైన చేసే చేసుకుంటూ పోతూ ఉంటారు.
ఎందుకంటే చేసుకుంటూ పోతుంటారు అంతే. మళ్ళీ వాళ్ళకు కూడా ఇప్పుడు ఎవరికైనా కానివ్వండి, మా పార్టీ అయినా కానివ్వండి, ఏ పార్టీ అయినా పరిస్థితి అదే విధంగా ఉంది. వాళ్ళు పైన బయట నుంచి వందల కోట్లు వేసుకొని వచ్చే వాళ్ళ కోసమే చూస్తున్నారు. ఇది వాస్తవం. మన మీద ఇక్కడ కొట్టుకొని తిట్టుకొని డిబేట్లలో మాట్లాడుకొని తప్పితే ఏం లేదు, ఏముండదు ఇక్కడ.
Yeah correct,
ఇప్పుడు మా రామ్ రామ్ రామ్మూర్తి గారు చాలా ఆవేశంగా, చాలా తను చాలా ఆవేశంగా మాట్లాడతారు, బాగా ఓన్ చేసుకొని మాట్లాడతారు.
వాస్తవాన్ని జరుగుతున్నది కూడా అదే కదా.
అంత ఆవేశం అవసరం లేదు. మన ఎంటికలు తెల్లగా అయితే మనకి బీపీ షుగర్ పెరుగుతుంది తప్పితే ఏం లేదు. ఉన్న వాస్తవం మనకు అంతే.
సేమ్ సేమ్ ఇలాగనే అన్న, సేమ్ ఇలాగనే.
నేను కూడా అదే అంటున్నా, కరెక్టే.
అదే అదే ఎవరేమైనా అంతే కదా అన్న.
అయితే కొన్ని కొన్ని విషయాలు కొన్ని విషయాలు ఎస్ కొన్ని విషయాల్ని మాత్రం మనం పరిశీలనగా చూస్తే మాత్రం చాలా ఇప్పుడు ఈ తరం అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న తరం, ఇప్పుడు నేను ఒక నలభై నలభై యాభై మధ్యలో ఉన్నా, ఇప్పుడు ఉన్న డిబేట్లో ఉన్న వాళ్ళు కూడా సగం మంది అదే ఏజ్ బ్రాకెట్ లో ఉన్నారు.
ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నప్పుడు చెప్పండి.
ఒక ఇరవై సంవత్సరాలు ఇంకా రాజకీయాల్లో ఉండే అవకాశం ఉంది మనకి. వీటన్నిటిని మనము సునిశ్చితంగా పరిశీలించి ఎటువంటి భవిష్యత్ తరాలకు ఎటువంటి రాజకీయాలు మనం ఇవ్వాలి అనేది మనం ఆలోచించాల్సిన విషయం. మనం ఇప్పుడు లెర్నర్స్ అనుకోవచ్చు, లేదా మనం అందరం ఒక రీసెర్చ్ అనుకోవచ్చు.
ఇక్కడ ఇక్కడ ఒక చిన్న పాజ్ చేయండి. యా రవికుమార్ గారు, భవిష్యత్తుకి ఎట్లాంటి రాజకీయాలు ఇవ్వాలి అన్నది రవి
యా అడగండి.